పాయకరావుపేట ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షుడిగా దేవవరపు రాజబాబు బాధ్యతలు చేపట్టారు. ప్రభుత్వ సహకారంతో రైతుల సంక్షేమానికి కృషి చేస్తానన్నారు.
కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు రైతు సంక్షేమానికి పాటుపడతారని దేవరపు రాజాబాబు తెలిపారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షునిగా ఆయన బాధ్యతలు చేపట్టారు. ప్రభుత్వ ప్రోత్సాహంతో, హోంమంత్రి అనిత సహకారంతో రైతుల అభ్యున్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామన్నారు. కూలీ నానాజీ, కట్టా నూకరత్నం, శ్రీను డైరెక్టర్లుగా బాధ్యతలు చేపట్టారు. జనసేన పార్టీ నాయకులు తోట నగేష్, తెలుగుదేశం పార్టీ పట్టణ మండల అధ్యక్షులు యాళ్ల వరహాలు, చించలపు పద్దు, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు హాజరై నూతన కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు.
తెలియజేసుకుంటూ, మరి శ్రీ మన పాయకరావుపేట పిఎస్సిఎస్ గురించి అందరికీ తెలుసు. ఒకప్పుడు నియోజకవర్గంలో అన్ని సొసైటీ సొసైటీల కంటే ఈ పాయకరావుపేట సొసైటీకి ఒక పేరంటూ ఉండేది. గొప్ప గొప్ప పెద్ద చాలా ఈ నియోజకవర్గంలో పెద్దలందరూ కూడా దీన్ని చైర్మన్ చేయడం, మరి అలాగే దేవరపల్లి సొసైటీగా అందరికీ తెలుసు. మరి ఒకప్పుడు మా చిన్నప్పుడైతే ఇక్కడ సొసైటీకి వెళ్తే బాగుంటుందిరా, చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే ఆలోచనతో ఆ రోజున రాష్ట్రం చెప్పుకునేవారు. మరి అలాగే మరి నియోజకవర్గంలో ఉన్న పది సొసైటీలకి కూడా సమర్థవంతమైన నాయకత్వాన్ని మరి పెట్టడం జరిగింది. దానికి వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులనే ఈ బ్యాంకులకి చైర్మన్లుగా చేయడం జరిగింది. ఎందుకంటే బ్యాంక్ అంటే రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయడం కోసం, మరి స్వార్థం కోసం కాకుండా మరి మంచి వ్యక్తులు ఎవరైతే న్యాయం చేస్తారో, రైతులందరికీ ఎవరైతే న్యాయం చేయగలరో వాళ్ళందరికీ కూడా ఈవేళ పదవులు ఇవ్వడం జరిగింది. మరి అలాగే.
రాజబాబు గారు చెప్పారు, మెన్యూర్ సేల్స్ కూడా అతి త్వరలో ఏంటంటే ఊడుపులు స్టార్ట్ అయ్యాయి కాబట్టి తప్పనిసరిగా నాలుగైదు రోజుల్లో మెన్యూర్ కూడా రావడం, దాని గొడవని ఏదో మన పెద్దిరెడ్డి సీని గారు గెస్ట్ హౌస్ దగ్గర ఎక్కడో రోడ్ పాయింట్లో పెట్టారు. అన్ని గ్రామాలకి అందుబాటులో ఉంటుంది. మరి అదే విధంగా గోల్డ్ లోన్ ఉందండి ఇక్కడ, గోల్డ్ లోన్ ఉంది. ఈ ఈ సొసైటీ కాక మన పక్కన శ్రీరాంపురం కూడా మరి గోల్డ్ లోన్ ఉన్నాయి కాబట్టి లేని పక్షంలో గోల్డ్ లోన్ కూడా మరి తక్కువ వడ్డీకి వచ్చే విధంగా ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే మనం సొసైటీ మొన్న కూడా మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏంటి వేళ ప్రతి సొసైటీ పది కోట్లు మించి ఎక్కడా ఉండలేదు, పదిహేను కోట్లు. దానికి మనం ఇంకా అదనంగా చేయాలంటే ఇప్పుడు దాకా ఉన్న వాళ్ళందరూ కూడా బాకీలు అందరూ కూడా కడితే పది కోట్లు పదిహేను కోట్లు ఉన్న బిజినెస్ని పాతి కోట్లు చేస్తారని మరి మంత్రి గారు హామీ ఇచ్చాడు. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే ఎంత ఎక్కువ అంటే ఇప్పుడు ఉన్నది రికవరీ అవుతే ఇంకొక అంతమందికి ఇవ్వడానికి ఉంటుంది. ఇప్పుడు పది పదిహేను కోట్లు ఇస్తున్నారు సంవత్సరానికి. ఇచ్చేవాలంటే రైతులందరూ కూడా సహకరించాలి. ఆ రుణం మొన్న కూడా సెంట్రల్ బ్యాంక్ కట్టుకోలేని పరిస్థితిలో ఉంటే ఇప్పుడు దాకా వడ్డీని మీరు కట్టుకుని దాన్ని మార్చుకుని ఏంటి వేల ల్యాండ్ వాల్యుయేషన్ పెరిగింది, క్రాప్ లోన్లు కానీ లేదంటే ఎల్టీ లోన్లు కానీ ఇవన్నీ కూడా మనకి వేల ఐదు ఎకరాలు ఉంటే ఐదు వందల నలభై లక్షల రూపాయలు కూడా ఇచ్చే స్కీములు కూడా ఉన్నాయి. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుని రైతులందరూ కూడా సొసైటీలకి అందరికీ కూడా ఏంటి ఎన్నో ఏళ్ళు చరిత్ర ఉన్న పాయకరావుపేట సొసైటీని మళ్ళీ మీరందరూ కూడా రైతులందరూ కూడా సహకరించి ఈ ఈ బాడీకి మీరందరూ కూడా సహకరించి రికవరీలు ఏంటి వచ్చిన అన్న ఈడేట్రా బాబు డబ్బులు వసూలు చేస్తున్నాడు అని కాక మీకు ఎంత వీలుంటే అంత కట్టండి. వడ్డీలతో కాబట్టి పదిహేను వేల రూపాయలు ఉన్నాయనుకోండి, ఓ మూడు వేలు ఐదు వేలు కట్టండి, కడితే రన్నింగ్లోకి వస్తుంది. వస్తే ఇంకా అంతమందికి మనం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని ఏంటంటే ఈ నూతన కార్యవర్గానికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
సమావేశానికి ఇచ్చేసిన రైతు సోదరులందరికీ, అలాగే కూటమి నాయకులకు, పెద్దలకు, అలాగే వేదిక పైన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఇక్కడ మనందరి సమక్షంలో నిర్వహించడం జరుగుతుంది. రైతులకి సేవ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో మన గౌరవ హోంశాఖ మంత్రులు వంగలపూడి అనిత గారు రైతు సమస్యలు, రైతు తాలూకు ఇష్యూస్ మీద అవగాహన ఉన్న వ్యక్తుల్ని ఈ కమిటీలో నియమిస్తే రైతులందరికీ ఒక మేలు జరుగుతుందని ఒక మంచి ఆలోచనతోటి మన ఇక్కడ పాయకరావుపేటలో కానీ, అలాగే శ్రీరాంపురం కానీ, అలాగే మన మండలంలో ఉన్న నామవరం కానీ, అలాగే నియోజకవర్గంలో ఉన్న ప్రతి సొసైటీలో కూడా రైతుల సమస్యల మీద పూర్తిగా అవగాహన వ్యక్తులనే ఆ రోజు నియమించడం జరిగినందుకు ముందుగా మనందరి తరపున అనిత గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన పాయకరావుపేట సొసైటీకి సంబంధించి మనందరికీ కూడా తెలుసు, రైతులకి ఎటువంటి పరిస్థితుల్లో ఈ సొసైటీ ఇప్పటివరకు నిర్వహణ జరిగేదో మనందరికీ కూడా తెలుసు. ఇటువంటి సమస్యలన్నీ గుర్తించి పూర్తి స్థాయిలో వాటిలన్నింటినీ పరిష్కరించే దిశగా చేయాలని చెప్పి మన దేవరపు రాజు గారిని ఈ సొసైటీకి చైర్మన్ కానీ, అలాగే నూకరత్న గారిని, పూల నానాజీ గారిని డైరెక్టర్గా అయితే పాలకవర్గాన్ని నియమించడం జరిగింది. వాళ్ళందరూ కూడా వచ్చి వస్తుంటే ఈ సొసైటీకి సంబంధించి సమస్యల మీద పూర్తి అవగాహన తీసుకుని ఈ రోజు మన నగేష్ గారు చెప్పినట్టుగా సొసైటీని ఎంత నీట్గా తయారు చేసి తొలి అడుగు పెట్టినప్పుడు రేపు రాబోయే రోజుల్లో రైతులకు సంబంధించి అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం. అలాగే మన రైతులకు సంబంధించి ఎరువులు అవన్నీ కూడా త్వరలోనే ప్రారంభించి చెప్పారు. అలాగే రేపు రాబోయే రోజుల్లో రైతులకు ఎటువంటి కార్యక్రమాలు చేయటం అయితే సొసైటీ పరంగా ముందుకెళ్తాం అనేది చెప్పాలి. మన సొసైటీ మన పాయకరావుపేట నియోజకవర్గంలో అన్ని సొసైటీల కంటే ముందుకెళ్ళి లాభాల బాట తీసుకొచ్చే విధంగా రాజబాబు గారు, ఈ పాలకవర్గం, అలాగే అధికారులు అందరూ కూడా సహకరించి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నాకు.
సభకు నమస్కారం. ముఖ్యంగా నా మా ఆహ్వానాన్ని మన్నించి మన పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఈ యొక్క బ్యాంకు యొక్క ప్రాధాన్యతను అందరికీ మీకు తెలియజేశారు. ఈ ఈ యొక్క బాధ్యతని నా మీద పెట్టినందుకు మన గౌరవనీయులైనటువంటి మంగళపూడి అనిత గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ బాధ్యతని నాకు ఆవిడ అప్పచెప్పినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే నేను రైతు బిడ్డను కాబట్టి, విలేజ్ నుంచి వచ్చినవాడిని కాబట్టి, ఇప్పుడు బిజినెస్ పరంగా హైదరాబాద్లో ఉన్న every week two three days Hyderabad పాల్తేరులోనే ఉంటుంటాను. ఇక్కడే రైతు బిడ్డగా నాకు ఇక్కడ ఉండడమే ఎక్కువ ఇష్టం. అందుకే ఇక్కడే ల్యాండ్స్, ఇక్కడే నాకు వ్యవసాయం ఉన్నా, ఎద్దులన్నా లేకపోతే ఆవులన్నా నాకు బాగా ఇష్టం. ఈ ఎందుకు చెప్తున్నాను అంటే రైతు సోదరులందరిలో కూడా మాకు చాలా సహకారం అందించవలసిన సమయం ఇది. మీరు ఫస్ట్ ఏంటంటే వచ్చి వస్తుండగానే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి బాకీలు తీర్చండి లేకపోతే బాకీలు కట్టండి అని అడగడం అంటే మీకు బాధ అనిపించవచ్చు. కానీ మీరు బాకీలు కడితే ఎదురోళ్ళకి వేరే అవసరం ఉన్నప్పుడు వాళ్ళకి మనం అవసరానికి తగ్గట్టుగా మనం అప్పు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల రైతు సోదరులందరికీ ఏంటంటే ముఖ్యంగా మేము రిక్వెస్ట్ చేసేది, పాత బాకీలు ఉంటే జమ చేసేయండి, కొత్తగా మళ్ళీ ఉంటే రోల్ లోన్లు తీసుకోండి. మొన్న మా సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గారు అక్కడ మాకు అందరికీ ఒక గెట్ టుగెదర్ లాగా ఏర్పాటు చేశారు. దాంట్లో నగేష్ గారు చాలా కొన్ని పాయింట్లు ఆ సార్కి కూడా ఇవి కావాలా మా రైతులకి, మా రైతులకి ఇంకా మా ఒక మార్జిన్ మనీ కూడా పెంచమని చెప్పేసి సార్ కూడా ఆయన సార్ని రిక్వెస్ట్ చేశారు. ఆయన దానికి చాలా పాజిటివ్గా స్పందించారు. మీకు అందరూ కూడా లోన్లు పెట్టుకోండి ఇమీడియట్లీగా, అంటే పాత బ్యాంకులకి వెళ్తే, కోఆపరేటివ్ బ్యాంక్ వెళ్తే ఎక్కువ రోజులు తిప్పుతారు అన్నది కాన్సెప్ట్ కాకుండా వెళ్ళిన వెంటనే ఇమీడియట్లీగా విత్ ఇన్ వన్ వన్ వీక్లోనే మీకు లోన్ శాంక్షన్ చేసి ఇచ్చేటట్టు కానీ, అలాగే రైతు సోదరులు ఏదైనా గోల్డ్ ఉంటే ఇమీడియట్లీగా మీకు ఆ రోజే గోల్డ్ లోన్ కూడా ఇచ్చేటట్టు కానీ అది చెప్పారు. అలాగే మన అనితా మేడం గారు ఒక ఆదేశం చేశారు, రైతులకి మన రైతులకి పాయకరావుపేట కోఆపరేటివ్లో రైతులకి ఎరువులు కొర ఇప్పటి వరకు డిపో లేకుండా ఉంది కాబట్టి ఇమీడియట్లీ ఏర్పాటు చేయడమని మేడం గారి ఆదేశాల మేరకు ఇమీడియట్లీగా మన దగ్గరలో ఉన్న గొడవను తీసుకుని దాంట్లో ఎరువులు ఇవ్వడానికి కూడా ఈ వీక్లో ప్లాన్ చేస్తున్నాము. అది ఆల్రెడీ రెడీగా ఉంది, కానీ ఒకే రోజు ఇవన్నీ పెడితే బాగుంటుందని చెప్పేసి ఆగాము. నెక్స్ట్ వీక్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయిపోయిన తర్వాత ఇమీడియట్లీగా ఎరువుల డిపోని కూడా మేము ఓపెన్ చేస్తాము ఇమీడియట్లీ. కానీ అలాగే ఇక్కడ మన సొసైటీకి ఒక పెట్రోల్ బంక్ కూడా ఉంది, దాంట్లో కూడా కొంచెం లాభాల బాటలో నడుస్తుంది. సొసైటీ అంటే కొంచెం తక్కువగా ఉన్నా కానీ నెక్స్ట్ ఫైనాన్షియల్ వచ్చేసరికల్లా సొసైటీని లాభాల బాటలో నడిపించడానికి మా సాయి సాయి శక్తుల కృషి చేస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన మినిస్టర్ గారికి అలాగే పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రైతు సోదరులకు ముఖ్యంగా అందరికీ కూడా పేరు పేరున ఇంత దూరం వచ్చి నా కోసం నా అనుహ ఆహ్వానాన్ని మన్నించి మా బ్యాంక్ వచ్చినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.